జై లక్ష్మీ నరసింహస్వామి. నా పేరు సామా సూర్యప్రకాష్. మా గ్రామం తాళ్లరేవు, తూర్పుగోదావరి, కాకినాడ జిల్లా తాళ్లరేవు మా మా స్వగ్రామం. మేము పూర్వం మా తాతల కాలం నుండి ఈ రథాలకి తాళ్ళు తయారు చేసి అన్ని అన్ని గుళ్ళకి తయారు చేసి ఇస్తున్నామండి. పూర్వం మంగళగిరి, అంతర్వేది, ద్రాక్షారామ, ఉప్పగుంట గొల్లమామనాయుడు దగ్గర, ముంగండ కడియం దగ్గర ఈ రథాలన్నింటికి కూడా ఇచ్చామండి. ఈ లక్ష్మీ నరసింహస్వామి ఇప్పుడు ప్రస్తుతం ఈ తాడు కదిరి లక్ష్మీ నరసింహస్వామి గుడికండి. ఇది వీళ్ళు ప్రతి మూడేళ్ళకి నాలుగేళ్ళకి ఒకసారి తయారు చేయించుకుంటారండి తాడు, పాత తాడు తీసేసి. ఇది దీన్ని వారం రోజులు శ్రమించి, రోజుకి అరవై మంది చొప్పున వారం రోజులు శ్రమించి నాలుగు వందల అడుగులు పొడవు, రెండు ముప్పై అంగుళాలు చుట్టుకొలతతో దీన్ని తయారు చేశారండి. ఇది రమారమి రెండు టన్నులు రెండు టన్నులు దాటి వస్తుందండి. ఇది ఇది లక్ష్మీ నరసింహస్వామి వీళ్ళు తయారు చేసేటప్పుడు మా పని వాళ్ళందరూ కూడా భక్తితో గోవిందనామాలు చెబుతూ గోవిందనామాలు చెబుతూ తయారు చేస్తారండి. ఇది ఎంతో నిదర్శనం అండి మాకు. ఈ తాడు భక్తితో మేము ఒప్పుకుంటామండి. ఎన్ని పనులు ఉన్నా సరే ఆపి ఈ తాడు తయారు చేయడం. ఇది పొడవు నాలుగు వందల అడుగులండి, చుట్టుకొలత వచ్చి ముప్పై అంగుళాలండి. దీని ఖరీదు వచ్చి రమారమి ఏడు లక్షల రూపాయలు ఖరీదు చేస్తుందండి. ఇప్పుడు వచ్చి వాళ్ళు వచ్చి ఇప్పుడు పట్టుకెళ్తారండి. దేవస్థానం వాళ్ళు వచ్చారు, వాళ్ళు ఇప్పుడు వచ్చి పట్టుకెళ్తారండి.
శ్రీనివాసులండి నా పేరు. కదిరి లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం నుంచి దాదాపు ఈ బుద్ధుడికి ఇరవై ఒక్క సంవత్సరం నుంచి నేను వస్తున్నా. ఇక్కడి నుంచి తాళ్లరేవు నుంచి తీసుకెళ్తున్నా తాడు. నాణ్యత బాగుంది. వాళ్ళ పూర్వ పెద్దల కాలం నుంచి వాళ్ళు చేస్తున్నారు కాబట్టి, వాళ్ళ దగ్గర పని వాళ్ళు స్థిరంగా బాగున్నారు కాబట్టి, వాళ్ళ పనితనం బాగుంది కాబట్టి తమిళనాడు కాకుండా ఇక్కడ మామూలుగా తాళ్లరేవు, కాకినాడ తాళ్లరేవు దగ్గర బాగా పూర్తిగా తాడు తయారు చేస్తారనే ఆలోచనతోనే దేవస్థానం వారు ఈవో ఆధ్వర్యంలో ఇక్కడ చేయించడం జరిగింది. ఈవో ఆధ్వర్యంలో మేము రావడం జరిగింది. రథోత్సవానికి ఎంతమంది కాదండి, లక్షలాది మంది కలుస్తారు. అటు తమిళనాడు కానీ, అట్లా కర్ణాటక కానివ్వండి, ఇట్లా మా తెలంగాణ కానివ్వండి, ఇక్కడ ఆంధ్ర కానివ్వండి, లక్షలాది కలు లక్షలాది మంది కలుస్తారండి. దాదాపుగా తొమ్మిది లక్షల మంది, ఎనిమిది లక్షల మందికి పైబడి జనాలు కలిసే ఆలోచన లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులతో అందరూ ముందుకు కదిలి వచ్చే అవకాశం ఉంటుందండి. ఎన్ని సంవత్సరాలకు అనేది కాదండి, ఇక్కడ అక్కడ ఉపయోగించుకునే దాన్ని బట్టి ఇక్కడికి వస్తుంటామండి. దాదాపుగా ఒక ఆరేండ్లకు కావచ్చు, ఐదేండ్లకు కావచ్చండి, ఎనిమిదేండ్లకు కావచ్చండి, లేదంటే నాలుగేండ్లకే కావచ్చు, రెండేండ్లకే కావచ్చండి. మనం వాడే దాన్ని బట్టి ఉంటుందండి దాన్ని.
ఇప్పుడు ఈ గవర్నమెంట్లో ఉన్న ఆలోచన ప్రకారం అయితే అక్కడ ఈవో గారి ఆధ్వర్యంలో కావచ్చు, అక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ గారి ఆధ్వర్యంలో కావచ్చు, ఇప్పుడు దాదాపుగా ఎనిమిది లక్షల మంది తొమ్మిది లక్షల మంది ఇంతకుముందు కలిసేవారండి. ఇప్పుడు వాళ్ళ ఆలోచన ప్రకారము దాదాపుగా ఇంకా మూడు నాలుగు లక్షల మంది జనాలు ఎక్కువగా కలిసే అవకాశం ఉందండి ఈసారి ఉంటుందండి. దాని గురించి మనము నా భూతో నా భవిష్యత్తో దాని గురించి చెప్పాల్సిన అవసరమే లేదండి. అందుకని మేము కళ్ళు మూసుకొని ఇక్కడ నుంచి తాళ్ళు తీసుకెళ్తుంటాం. దాదాపు ఇప్పటికి మూడు నెలలు అయిందండి ఇచ్చి కంప్లీట్ అయిందండి. ఇప్పుడు లోడ్ చేసుకునేసి ఇప్పుడు కదిరికి బయలుదేరుతున్నాం.